ఇదే ప్రాజెక్టు ఇదే విధంగా ఇప్పుడు ఏదైతే మీరు ఏదైతే చేస్తున్నారో అదే కావచ్చు, ఇదే టెక్నీషియన్స్ కావచ్చు, ఇదే విధంగా వేరే వాళ్ళు తీసుంటే ఇంకా ఎక్కువ బడ్జెట్ వచ్చి ఉంటుందేమో అంటే ఏమంటారు మీరు?
Could be, maybe, but no no I understand.
నేను I'm not questioning about the hero.
I tell you, మీరు అనేదానికి గుర్తుంది. See, everybody has a limited buzz, okay? Depends on the market, okay? నేను ఒక్కడనే కానీ ఈ ప్రాజెక్ట్ భుజాలపైన వేసుకొని నేను కానీ ముందుకు వెళ్ళున్నానంటే it would have created only probably a certain buzz, even Telugu స్టేట్స్లో కూడా ఓకే అనేది వచ్చేది. బట్ నాకు అలా కాదు. I wanted the story to be very large, very large.
I want expand my question. ఎందుకో తెలుగు స్టేట్స్లో ఉన్న సినిమా ఆడియన్స్, జనాలందరి గురించి నేను మాట్లాడట్లా, సినిమాని ప్రేమించేవాళ్ళు, సినిమాని చూసేవాళ్ళు, సినిమా గురించి మాట్లాడుకునేవాళ్ళు, వాళ్ళు మీ మీద కొంచెం తక్కువ చూపు లేదా కొద్దిగా నెగిటివిటీ ఉంది.
ఉంటుంది కదండి, ఎందుకు ఉండదు?
అందువల్ల దీనికి రావాల్సిన బడ్జెట్ రాలేదు అని నేనంటే ఏమంటారు?
ఏ- ఉంటుంది, ఎందుకు ఉండదు? వాళ్ళు ఒక ఛాన్స్ ఇస్తారు చూడడానికి. What was my track record in the last two two three Fridays? Track record in the last three releases, they were not up to the mark. So when someone with not up to the mark is trying to do something so ambitious, first and foremost అసలు అంత పెద్దది ఉంటుందా అనేది క్వశ్చన్ మార్క్ వస్తుంది, ఓకే? రెండోది, will he pull it off? ఎంత పెద్ద సబ్జెక్ట్ తీసుకున్నాడు, అసలు నిజంగానే వీళ్ళు అనుకున్నంతగా వీళ్ళు లాగేయగలరా, వీళ్ళు చెప్పినంత బాగా వస్తుందా అనేది ఉంటుంది. ఇదంతా ఇరవై ఏడో తేదీ మార్నింగ్ షో దాకే ఉంటుంది, ఓకే? ఇదంతా ఇరవై ఏడో తేదీ. నాకున్న బిగ్గెస్ట్ కాన్ఫిడెంట్ ఇద్దరి దగ్గర నుంచి వచ్చిందండి మేజర్గా. మన బీవీఎస్ రవి, మచ్చా రవి అంటారు కదా, ఆయనకు మా నాన్నగారు నాకు చెప్పకుండా మిక్సింగ్ జరిగేటప్పుడు రవి రా ఒక దగ్గర తీసుకెళ్తానని ఆయన తీసుకెళ్ళి ఫస్ట్ హాఫ్ చూపించాడు. రవి ఓ ఆ ఓ ఓ అని సో అమేజింగ్ అది ఇదని మాట్లాడాడు.
ఎగ్జాక్ట్.
నేను భయపడాను, ఇదేంటి అసలు నేను మిక్సింగ్ ఇంకా అవ్వలేదు, ఏం కాలేదు, ఊరికే ఆర్ఆర్ ఫస్ట్ దీనికి ఇది అది దాని సెకండ్ హాఫ్ ఎప్పుడు, సెకండ్ హాఫ్ ఎప్పుడు, సెకండ్ హాఫ్ ఎప్పుడు అని చెప్తూనే అడుగుతూనే ఉన్నారు. నాకు టూ మంత్స్ పట్టింది అవాయిడ్ చేసుకుంటూ అవాయిడ్ చేసుకుంటూ వచ్చారు. టూ మంత్స్ తర్వాత ఇంకా తప్పక ఇంకా సినిమా ఎప్పుడు పోస్ట్పోన్ అయిందని తెలిసిందో మార్చ్ నేను ఏం చేశానంటే.
భరించలేక భరించలేక.